హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ హెచ్ఆర్. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను vijayawada నుంచి గుంటూరు వెళ్ళే బ్రిడ్జి మీద ఉన్నానండి. ఇక్కడ మీరు చూడొచ్చు, అక్కడ రైల్వే బ్రిడ్జి కనపడుతుంది, దాని అవతల ప్రకాశం బ్యారేజీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ ప్రకాశం బ్యారేజీని వరదలు వచ్చినప్పుడు 300 టన్నులకు పైగా ఉన్న 5 బోట్లు వచ్చి ఢీకొన్న విషయం మీ అందరికీ తెలుసు. అయినా సరే కౌంటర్ పిల్లర్ మాత్రమే డ్యామేజ్ అయింది, బ్రిడ్జి మాత్రం చెక్కు చెదరలేదండి. అసలు ఆ బ్రిడ్జి అలా చెక్కు చెదరకుండా ఉండటానికి కారణం ఏమిటో ఆ మూలాలు మీకు తెలియాలి. అది ఎంత స్ట్రాంగ్గా కట్టారో అనే విషయం కూడా మీకు తెలియాలండి. మీకు చిన్న ఫోటోలు పెడతాను చూడండి, వాటిని ఎంత స్ట్రాంగ్గా నిర్మించారో ఆ ఫోటోలు చూస్తే మీకు అర్థమవుతుంది. అప్పటి మన ముఖ్యమంత్రి 1957 నీలం సంజీవ్ రెడ్డి గారు దీన్ని ప్రారంభించారండి. ఆ ఫోటోలు మీకు పెడతాను, అది ఎంత స్ట్రాంగ్గా కట్టారనే విషయం మీకు అర్థమవుతుంది చూడండి. ఇదిగో ఇక్కడ చూడండి, ఈ ఫోటోలో అసలు బ్రిడ్జి కట్టక ముందు అంటే 1957కు ముందు ఈ బ్రిడ్జి దగ్గర వాతావరణం ఎలా ఉందో ఒకసారి చూడండి. రైల్వే బ్రిడ్జి మాత్రం అలాగే ఉంది. ఆ రైల్వే బ్రిడ్జికి ముందు వైపు ఇక్కడ చూశారు కదా మీరు, ఇక్కడ ఒక వాల్ మాత్రమే నిర్మించి ఉందండి. నీలం సంజీవ్ రెడ్డి గారు 1957లో శంకుస్థాపన చేసిన తర్వాత పిల్లర్స్కు వాడిన ఐరన్ చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో. ఇదిగోనండి ఈ ఫోటోలో చూడొచ్చు. దీని తర్వాత ఇది పిల్లర్ దశలో ఉన్న ప్రకాశం బ్యారేజ్ అండి. ఇప్పుడు ప్రకాశం బ్యారేజీ, అంతకుముందు దీన్ని కృష్ణా బ్యారేజ్ అనేవాళ్ళు. ఇది పిల్లర్ దశలోదనమాట. ఆ తర్వాత చూడండి, అయిపోయిన తర్వాత పూర్తి అయిన తర్వాత ఇది దిగువ, అంటే బ్యారేజీకి దిగువ సైడు, రైల్వే బ్రిడ్జి వైపు సైడు ఈ విజువల్ అండి. ఇది చూడండి ఈ ఫోటో చూడండి. ఇది ఎగువ సైడు, అంటే పున్నమిఘాట్ వైపు సైడ్ అనమాట. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పున్నమిఘాట్ సైడు ఇది. ఇక్కడ చూడొచ్చు మీరు. ఇదండి పిల్లర్లు ఇంత స్ట్రాంగ్గా వేయబట్టే 300-400 టన్నులు వచ్చి ఢీకొన్నా కానీ ప్రకాశం బ్యారేజీ చెక్కు చెదరలేదు. ఇంకా ఇక్కడ పరిస్థితి, ఒక బోట్నైతే 8వ తారీఖు పున్నమిఘాటు వరకు తరలించారండి. ఇంకా రెండో బోటు ఈరోజు 10వ రోజు ఇంకా రెండవ బోట్ని తీయలేదండి. మొత్తం 3 బోట్లు ఉన్నాయి. 2 బోట్లు అయితే ఆ పక్కకు వెళ్ళిపోయినాయి, ఒకటి తీశారు, ఇంకా 2 ఉన్నాయండి. ఈ సాయంత్రానికి అంటే 10వ రోజు సాయంత్రానికి గట్టిగా దాన్ని కూడా తీస్తారని తెలిసింది మనకు. అయితే నేను ఇక్కడ ఈ విజువల్స్ షూట్ చేసేటప్పుడైతే అది ఇంకా వర్క్ నడుస్తూనే ఉందండి. ఇక్కడ పరిస్థితి మీరు ఎలా ఉందో చూడండి. ఇదిగోనండి, ఇక్కడ చూడొచ్చు మీరు. ఇది 8వ తారీఖు బ్రిడ్జ్ దగ్గర నుంచి పున్నమి ఘాటు వరకు తీసుకొచ్చిన బోట్ అండి. 8 రోజులు కష్టపడి ఒక బోట్నైతే ఇక్కడికి తీసుకురాగలిగారు. దీనిని క్రేన్ల సహాయంతో ఇలా ఒడ్డుకు చేర్చి బయటకు తరలించాల్సి ఉంది. అయితే మళ్ళా ఆపరేషన్ కోసం వెనక్కి వెళ్ళారండి. రెండో బోటు తీయటానికి వెళ్ళారు. ఇది ఈ రోజు సాయంత్రానికి బయటకు వచ్చిందని చెబుతున్నారండి, నేను కనుక్కున్నాను. అయితే ఇక్కడ చూడండి, మొన్న ఈ పున్నమి ఘాటు కూడా మొత్తం పూర్తిగా మునిగిపోయిందండి. ఇక్కడ చూడొచ్చు మీరు, ఈ భూమి అంతా ఒండ్రేసిపోయింది చూడండి, పగిలిపోయి ఎలా ఉందో. ఇప్పటికైతే ఎండిపోయి నీళ్ళైతే లోపలికి వెళ్ళిపోయినాయండి. ప్రకాశం బ్యారేజ్ కింద కూడా మీకు ఫస్ట్లో చూపించాను కదా, వాటర్ అయితే తగ్గిపోయింది. ఎగువన వాటర్ ఉంది కానీ దిగువన గేట్లు బంద్ చేశారు, చూశారు కదా.
ఇదండి ఈరోజు ఇక్కడున్న పరిస్థితి. 8వ తారీఖు అయితే పున్నమి ఘాట్కి ఒక బోటుని చేర్చారు. ఈరోజు సాయంత్రానికల్లా రెండవ బోటును కూడా బయటకు తీస్తామని గట్టిగా చెబుతున్నారు. అయితే ఈ వీడియో ఎడిట్ చేసే సమయానికి రెండవ బోటు కూడా బయటకు తీశారని నాకు తెలిసింది. ఆ క్లిప్ మీరు కూడా చూడండి.
మునిగిన పడవను చైన్ పుల్లర్లతో ఎత్తుకు లేపారు. ఇనుప గడ్డర్లతో రెండు పడవలను అనుసంధానించి బయటకు లాగారు. దాన్ని బ్యారేజీ ఎగువన పున్నమి ఘాట్ వద్దకు చేర్చారు.
చూశారు కదండి ఈ రోజున్న అప్డేట్ ఇది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంతేనండి ఈ వీడియో. కొత్త కొత్త వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్తే. Bye bye.